Hello friends, welcome to mom's world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకు పకోడీ. చాలా రుచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి, కరకరలాడుతూ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బేషన్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. మెత్తగా చల్లించుకొని వేసుకోవాలి. అరకప్పు వేయించిన శనగపప్పు మిక్సీ పట్టి చల్లించుకోవాలి. పిండిని కూడా వేసుకోవాలి. శనగపిండిని ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూను వాము తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. బటర్ కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. రెండు టీ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టి వేడి నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు వేడైపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. వేడి చేసిన నీళ్ళని కొద్ది కొద్ది వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకసారి చేత్తో కూడా కలుపుకొని పిండిని నొక్కి పెట్టుకోవాలి. ఇలా ఉండలా వచ్చేలా పిండిని కలుపుకోవాలి. పిండి మీద మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మిగతా నీళ్ళ మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పిండి మీద మూత తీసి ఒకసారి పిండిని రుచి చూసి ఉప్పు కారం ఏమైనా చాలకపోతే వేసుకోవాలి. పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. జంతికల గొట్టం తీసుకొని దాంట్లో నూనె రాసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక స్టవ్ సిమ్లో పెట్టుకొని పకోడీలు అనేవి వేసుకోవాలి.
పకోడీలు వేసాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట పెద్దగా ఉంటే మన చేతికి సెగ తగులుతుంది. వెంటనే పకోడీలు కలపకుండా కొంచెం పైకి తేలాక కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలు వేపుకోవాలి. నూనెలో నురగంతా తగ్గిపోయాక పకోడీలు తీసుకోవాలి. ఇవి వేగిపోయాయి, ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మిగతా పిండిని కూడా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కలుపుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. పకోడీలు బాగా వస్తాయి గుల్లగా. మిగతా పిండిని కూడా ఇలాగే పకోడీలు చేసుకోవాలి. పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుంటున్నాను. పకోడీలన్నీ రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.